నమస్కారం అండి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనార్టీని ముద్దుబిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి మా మైనార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాం. దేనికంటే రేపు రాబోయే ఎలక్షన్లలో జగనన్న పెద్ద మనసు పెట్టుకొని 7 సీట్లు కేటాయించే మైనార్టీ కంటే చాలా గొప్ప విషయం. జగనన్న మేము అడగక ముందే మా మైనార్టీ విషయాలన్నీ తెలుసుకొని అతను మైనార్టీలో ఒక ముందు అడుగుంటారు. దేనికంటే మొన్న 2019లో మా జగనన్న అధికారం వచ్చిన తర్వాత ఒక డిప్యూటీ సీఎం, అదేవిధంగా ఒక నలుగురు ఎమ్మెల్సీలకి ప్రకటించడం అంటే అది గొప్ప మనసు ఉండాలి మైనార్టీల మీద. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ రోజుల్లో చూస్తున్నాం, నిన్న టీడీపీ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా సీట్లు కేటాయించారు. మైనార్టీలంటే వీళ్ళకి ఒక చులకన భావం. మైనార్టీ కేటాల్సింది ఒక సీటా అంటే మైనార్టీ పట్ల మీ ప్రేమ ఇదేనా? మాకు ఏదైనా పార్టీ మా వైఎస్ మాకు మైనార్టీకి ఏదైనా పార్టీ ఉందంటే అది జగనన్న పార్టీ అని కళ్ళ ముందు కనిపిస్తుంది. మీరు కేవలం టీడీపీ వాళ్ళు మైనార్టీకి వాడుకోవడం తప్ప వాడుకోవడం ఒకటే తెలుసు మీకు. అదేవిధంగా అదే ఇప్పుడు మన జగనన్న మైనార్టీలకి ఎన్ని చేశాడు మీకు తెలుసా? మైనార్టీకి ఐదుగురు ఎమ్మెల్యే నుంచి ఉంటే 2019లో ఒక ఎమ్మెల్యే అంటే మన ఇక్బాల్ గారు ఓడిపోతే వెంటనే ఎమ్మెల్సీ ఇచ్చి అతను పక్కన కూర్చోబెట్టించుకున్నారు. అది ప్రేమ మైనార్టీలు అంటే. తర్వాత సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత నలుగురు ఎమ్మెల్సీలు ఇచ్చడం అది మా జగనన్న అంటే మా మైనార్టీ పైన చూపించే ప్రేమ అంటే. అదేవిధంగా మన అన్న ఇలా హజ్ కమిటీకి అన్న హజ్కి వెళ్ళే వాళ్ళకి 80,000 రూపాయలు ఎక్కువైందంటే ఒక్క గంట టైంలో వాళ్ళందరి అకౌంట్లోకి 5 కోట్ల రూపాయలు పంపించడం అది జగనన్న ముఖ్యంగా అంటే. అన్న మాకు ఇప్పుడు ఉర్దూ ఇక్కడ సెకండ్ లాంగ్వేజ్ కావాలంటే వెంటనే అసెంబ్లీలో పెట్టి సెకండ్ లాంగ్వేజ్ అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి, మైనార్టీల ముఖ్యమంత్రి ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే మైనార్టీల పట్ల ఎన్నో విషయాలు అన్నా ఈ విషయం కావాలన్నా మనం అడగడమే తప్పు, మనం అడగడమే లేటు స్పాట్లో చేసే. రేపు రాబోయే రోజుల్లో 175 నియోజకవర్గాలు కూడా మైనార్టీలు గట్టిగా అంటే నుండి మాది ఏదైనా పార్టీ ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ప్రతి అభ్యర్థికి మంచి మెజార్టీ ఇప్పిస్తాం. ఇప్పుడు మేము చూస్తున్నాం, మీకు మైనార్టీ మీద టీడీపీకి ఏమైనా సిగ్గు శరం ఉంటే ఒక్క సీట్ అండి కేటాయించేది అంటే మైనార్టీలు వాడుకుంటారా? మీరు అసలు చేసిన మోసాలు ఏంటో తెలుసా? మైనార్టీ చేసిన మోసాలు ఏంటన్నా, ఇక్కడ పక్కన ఉన్న రామట్పాడు, ఇక్కడ నుంచి మన ఆఫీస్ నుంచి ఒక 5 కిలోమీటర్ ఉంది. రామట్పాడులో మసీదు ఉంటే పొక్లేన్ల ద్వారా ఖురాన్లున్నా మీరు చూసుకో, అర్ధరాత్రి అర్ధరాత్రి దాన్ని తీశారు. ఏంటి అని అడిగితే అతనికి ఏంటంటే ఇప్పుడు జైలుకు పంపించారు. అదేవిధంగా మన ఇప్పుడు గుంటూరులో సభ జరుగుతుంటే సార్ మా మైనార్టీకి అన్యాయం జరుగుతుంటే వాళ్ళకి దేశద్రోహులు కేసులు పెట్టారా లేదా? అప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్న నాయకులు ఏమయ్యారు? అదేవిధంగా మన 2019 తర్వాత మా గవర్నమెంట్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా జగనన్న వచ్చిన తర్వాత అన్న మా ఖబర్స్థానికి 40 లక్షలు డబ్బులు కావాలంటే ఏది గవర్నర్పేట ఖబర్స్థాన్ బందర్ రోడ్డు మీద ఉండిద్ది, వెళ్ళి చూద్దాం పదండి. ఏంటండి అన్నా దానికి కావాలన్నా అంటే ఏం అభివృద్ధి చేస్తా చేయరు హుల్లా అని దగ్గర మనసు ఇప్పి మాట్లాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేగా దాని మీద అభివృద్ధి పరంగా ఇప్పుడు ఎలా జరిగింది, మా అక్కగారు చనిపోయి 7 సంవత్సరాలు ఆమె రోడ్డు పైన ఏంటని ఆమె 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 సమాధి ఉంటే ఆ సమాధి పైన రోడ్డు వేసాం, వెళ్ళి చూద్దామని. అభివృద్ధి చేటే చోట అభివృద్ధి చేయటం మాకు తెలుసు. నేను ఒక మైనార్టీ పుట్టాను అంటే ఖబస్తాన్కి ఎలా చేయాలి, మసీదులకి ఎలా చేయాలో నాకు పూర్తిగా నాకు తెలుసు. ఇప్పుడు మన సింగ్నగర్లో ఖబస్తాన్ ఏంటంటే ఒక ఖబస్తాన్ అనేది అందులో గంజాయి, వ్యభిచారాలు, మందు కొట్టడాలు ఏంటండి అన్నీ జరుగుతున్నాయని నాకు ఇక్కడ ఫ్లేవర్ డివిజన్గా 15 మసీదులు వాళ్ళు వచ్చి అన్నా అని ఒక వినతి పత్రిక వచ్చి వెళ్దాం పదండి చూద్దాం అని ఒక మంచి పని చేస్తుంటే, ఒక మంచి పని ఇది 3 నెలల నుంచి కనిపిస్తాను. ఇదే బోండామాకి 3 నెలలు ఎక్కడ ఉన్నావు నువ్వు, ఏం చేస్తావు 3 నెలల దాకా, అప్పుడు వచ్చి అడగొచ్చుగా ఇది ఏం చేస్తాను అని. ఇప్పుడు మా పెద్దల పండగ ఏంటండి, మా పెద్దల పండగ అంటే మేము కొట్టుకోవాలి, మైనార్టీ మైనార్టీ కొట్టుకోవాలని వచ్చి నువ్వు వచ్చి ఇక్కడ పుల్లలు పెడతావు మాకు. నేను చేసిన తప్పేంటి? 40 లక్షల రూపాయలు వెళ్ళి ఏంటంటే 40 లక్షలు తీసుకొచ్చి దాంట్లో మంచి గ్రావలు వెళ్ళిపోయి నేను దగ్గర నుండి కొండలు కొండలు మంచి మట్టి తీపిచ్చి డైలీ రాత్రి పగలు అక్కడ నుంచొని నేను పనిచేస్తే నేను తప్పు చేశానా? నువ్వు 5 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నావు, అదే ఖబర్స్థాన్ నువ్వేం చేసావు చెప్పాలి. నువ్వు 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 మైనార్టీ చెప్పాలి. ఇక్కడ మన ఫ్లేవర్ డౌన్ ఎదురుగా నా జెండే జాడు, పెద్ద జెండే జాడు చెట్టు ఉంటే తీపిచ్చిన ఘనత నీది. చెప్పు, చేసావా లేదా? మైనార్టీ విషయాలు మాట్లాడొద్దు, ఖబస్తాలో రాజకీయాలు చేయొద్దు, ఏంటంటే సమాధి మీద రాజకీయాలు చేయబాకు. నాకు తెలుసు, నేను అందరు మసీదులు పిలిపించి అన్నా ఇది మంచి పని అన్నా, వ్యభిచారాలు చేస్తున్నారన్నా, అక్కడ మా అమ్మ మా నాన్నలు మా తాతలు మా ముత్తాతలు ఉంటే ఆ పక్కన వ్యభిచారాలు చేస్తున్నారు, గంజాయి కొడుతున్నారు, మందు కొడుతున్నారు అన్న అంటే దానికి మంచి ఒక లైటింగ్ ఏంటంటే ఒక లైటింగ్ పెట్టడం తప్ప, దానికి పహరీ గోడలు కట్టడం తప్ప, అంటే దాన్ని మంచి గ్రావలు చేసి అభివృద్ధి చేయడం తప్ప, దా దీన్ని చర్చించుగా నువ్వే రా బోండామా, దా చూద్దాం. నేను తప్పు చేశా అంటే తల దించుకొని వెళ్ళిపోతాను, అదే నువ్వు తప్పు చేశా అంటే నువ్వు కూడా తల దించుకొని వెళ్ళిపోవాలి. నువ్వు ఈ రోజు నీకేం దేని గుర్తుకొచ్చింది? నీ డబ్బా పేపర్లు అంటే ఆ పేపర్లు వేస్తే అది నిజమైపోయిందా? చూడు, వాస్తవాలు ఏంటో చూడు, వాస్తవాలు ఏం జరుగుతుందో చూడు. ఏదో మీ మత పెద్దలు ఫోన్లు చేసేయడం, మీ అంటే నువ్వు వచ్చేయడం కరెక్ట్ కాదు. అది కూడా మాది పెద్దల పండుగ. ఈరోజు పెద్దల పండుగ, మైనార్టీ మైనార్టీ కొట్టుకుంటే బాగుండేది తాటు నీది. నువ్వేం చేసావు తెలుసా? ఇక్కడ పక్కన నూరే ఇస్లాం మజీదు ఏంటండి, దానికి ఒక శాంక్షన్ లెటర్ ఇప్పించాను, 40 లక్షలు ఇప్పిస్తాను నేను. ఒక్క రూపాయినా ఇప్పించావా? వాళ్ళు మసీద్ పగలు కొట్టుకుని వాళ్ళ సొంత డబ్బులతో చందాలు వేసుకుని మసీద్ కట్టుకున్నారు. ఇక్కడ పక్కన మదీనా మసీదు. ఇలా నువ్వు సెంట్రల్ నియోజకవర్గంలో ఎన్ని మసీదులకి ఇప్పించావు? ఓన్లీ నీ గెలుపు కోసం, ఓన్లీ నీ పాత్రం కోసం. నువ్వు మైనార్టీకి ఏం చేసావు చెప్పాలి. నువ్వు మైనార్టీ ఏం చేసావు? అది మైనార్టీ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, జగన్ అన్న చేశాడు. చెప్తాను నేనేం చేశాను చెప్తాను. అదేవిధంగా మన ఇప్పుడు గవర్నర్పేట ఖబర్స్తాన్ వచ్చి 40 లక్షల రూపాయలు తెప్పించి దాన్ని పూర్తిగా వెళ్ళిపోయి అక్కడ కూర్చొని మా పెద్దలు గుర్తు, అబ్బా ఎంత నీటి చేశారా మా ఎమ్మెల్సీ గారిని చెప్పుకుంటున్నారు. అదేవిధంగా పక్కన షాదీఖానా, నువ్వు గెలిచిన 5 సంవత్సరాలు నువ్వు 5 సార్లు నమాజ్కి వచ్చావు. అక్కడ 5 సార్లు నమాజ్ వాళ్ళు అడిగారు, వాళ్ళు ఏం చేశావు నువ్వు? 20 లక్షల రూపాయలు నేను రిలీజ్ చేపించి పహరీ గోడ పెట్టి వాళ్ళ తాళం వాళ్ళ జేబులకి ఇచ్చాను. చూడు, నేను వచ్చిన 3 సంవత్సరాల నుంచి అక్కడ నమాజ్ ఎలా చదువుతున్నా, పవిత్రంగా నమాజ్ చదివిస్తున్నాను. పవిత్రంగా వాళ్ళు మంచి కూలర్లు పెట్టించి, మంచిగా మ్యాట్స్ వేపించి, మంచి సౌండ్ సిస్టమ్ పెట్టించి పవిత్రంగా నమాజ్ చదివిస్తున్నాను. నువ్వు కూడా చదివించావు నమాజ్.